యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావటానికి ప్రతి విషయాన్ని కూడా మనుషులు పరిశీలించుకుని తెలియజేయడానికి పాత నిబంధన ప్రవక్తల ద్వారా కొన్ని ప్రవచనాలు రాయించాడు. ఈ భూమి మీదకి రావడానికి ప్రతి లేఖనము తోడ్పడుతుంది. లేఖనానుసారంగానే ఆయన ప్రకటించాడు, ప్రవర్తించాడు, చనిపోయాడు, లేచాడు. ఆయన తగ్గింపు జీవితంలో ప్రతి మాట కూడా తండ్రి అని సంబోధించడం కూడా లేఖనానుసారమైనదే అనే సంగతి ఎంతమంది గుర్తించారు. తండ్రిగా పిలువబడినటువంటి ఆ సన్మానపు పదాన్ని భవిష్యత్తు కార్యరూపం దాల్చి చూపించిన వాడే యేసుక్రీస్తు ప్రభువు వారు. దేవునికి మహిమ కలుగును గాక. చిత్తము అంటే రాయబడిన దాని ప్రకారం నడవటమే. యేసుక్రీస్తు వారు అంటారు, నా తండ్రి చిత్త ప్రకారమే నేను చేయడానికి వచ్చాను కానీ నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నేను రాలేదు అని అన్నాడు. అవునా? అక్కడ ఏం అర్థం చేసుకోవాలి మనం? అంటే ఆయనకు లోబడిపోయాడు, చిత్తం అంటున్నాడు కాబట్టి ఆయన తప్ప ఈయనకి వేరే మార్గం తెలియదు అని అర్థం. చిత్తము అంటే క్యారెక్టర్. ఒక మాట రాయబడిన దానికి కట్టుబడి ఉన్నాను. నేను ఏ నిర్ణయం తీసుకోను, ఏమి రాయబడి ఉందో దాని ప్రకారమే నడుస్తాను. సొంత నిర్ణయాలు నేను చేయను. ఎందుకంటున్నాడు ఆ మాట అంటే, మనిషి దేవుని చిత్తాన్ని అతిక్రమించాడు కనుక ఆ చిత్తాన్ని మనిషి రూపంలో నెరవేరుస్తూ బలి అవ్వాలి కనుక. అర్థమైందని చెప్పింది. దేవుని చిత్తాన్ని నేను అనుసరిస్తున్నానంటే ఆ చిత్తాన్ని దాటితే ఏమవుతుంది? ఆజ్ఞాతిక్రమం అవుతుంది. ఆజ్ఞాతిక్రమం ఏమిటి? మరి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆదాము చిత్తాన్ని ఏం చేశారు? పాడు చేశారు. ఇప్పుడు దేవుని చిత్తాన్ని నేను నెరవేర్చడానికి వచ్చానని అనకపోతే ఆయన చిత్తాన్ని ఆయన చేయలేకపోతున్నాడు కాబట్టి ఆయన చిన్న దేవుడు. ఆయన అంతటా నేను ఏమి చేయలేను, తండ్రి చిత్త ప్రకారమే నేను చేస్తానన్నాడు కనుక ఈయనకి ఏమీ తెలియదు అనేటువంటి వాదనలు వింటున్నారు కదా. ఆయన చిత్తాన్ని పరిధి దాటిస్తే అది ఆజ్ఞాతిక్రమం. ఇప్పుడు చిత్తాన్ని దాటాలా, చిత్తాన్ని నెరవేర్చాలా? అది క్యారెక్టర్, క్రీస్తు వారి క్యారెక్టర్. అందుకే ఆయనకి నీతి అని పేరు కూడా ఉంది తెలుసా? సంతోషం. ఎందుకే దేవుని చిత్తమైన ఈయన చిత్తమైన ఒకటే. ఏంటో చిత్తం? మనుషులందరినీ కూడా రక్షించడం. ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి తండ్రి చిత్తం అనే పదాన్ని ఆయన వాడితే వీళ్ళేమంటున్నారు? తండ్రి ఆజ్ఞ లేనిదే కానీ పక్క కూడా జరగలేడు, ఈయన దేవుడు ఎలా అవుతాడు అంటున్నారు. చూసారా? ఆయన ఇచ్చిన ఆజ్ఞలలో మనుషులు నడవలేకపోతున్నారు కనుక, ధర్మశాస్త్రానికి సమాప్తిగా మారాలి కనుక, బలం అవ్వాలి కనుక మనందరి నిమిత్తం ఆయన చిత్తంలో నడిచాడు. ఇది వాక్యంలోని భావం. ఇక్కడ గొరిపోతుల కొమ్ముల నుంచి తన ప్రాణాన్ని రక్షించమని అడుగుతున్నాడంటే ఆర్తనాదపు కేక ఎవరయ్యాలి? దేవా నన్ను కాపాడని ఎవరు అడగాలి? నువ్వు నేను అడగాలి. మరి నీ కోసం మధ్యవర్తిగా, సమాధానకర్తగా, దిక్సూచిగా నీ పాపాలను ఆయన భుజం మీద వేసుకుంటే మరి నా దేవాన్ని అడగకపోతే ఏమని అడుగుతాడు?